నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చంద్రబాబుకు జగన్ కు తేడాను చాటి చెప్పిన కేంద్ర బడ్జెట్. ఊసర వెల్లులు సైతం సిగ్గుపడేలా మాజీ సీఎం జగన్ వ్యవహార శైలి ఉందంటూ విమర్శలు గుప్పించిన ఎమ్మెల్యే జీవి. వినుకొండ పట్టణంలో ఆధార్ నమోదు శిబిరాలు ఏర్పాటు, సద్వినియోగం చేసుకోవాలన్న కమిషనర్ కృష్ణవేణి. కేంద్ర బడ్జెట్ పై హర్షం వ్యక్తం చేసిన వినుకొండ బీజేపీ నేతలు విభజన చట్టానికి కట్టుబడి ఉన్న అన్నింటికీ కేంద్రం సాయం ఉంటుందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ లెనిన్ వెల్లడి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమర నిరాహార దీక్ష చేసినా పట్టించుకునే వారే లేరని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. అసెంబ్లీ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే వినుకొండలో వ్యక్తిగత కక్షలతో హత్య జరిగితే జగన్ రాజకీయం చేయాలని చూస్తున్నారంటూ ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆమరణ నిరాహార దీక్ష చేసినా పట్టించుకునేవాడు ఎవరు లేరు. అదన్నా అంటే ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలేదు జగన్మోహన్ రెడ్డికి. ఇంకా డ్రామాలు, ఆ బాబాయ్ హత్యను ఏ విధంగా అయితే డ్రామాలు ఆడారో ఈరోజు కూడా ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకొని పాత కక్షల్లో చంపుకున్న దాన్ని ఈయన పెద్ద సినిమా చేస్తున్నాడంటే కావాలని రాష్ట్రపతి పాలన విధించండి, అక్కడ అలాగే ఏంటి అంటే ఏమైపోయింది ఇప్పుడు అంటే ఒక్కరోజు కూడా అధికారం లేకుండా బతకలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిద్ర పట్టడలా అదన్నా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేం పబ్జీ గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నాడు. పక్కనే కోతవేడు దూరంలో ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే కనీసం ఒక ముఖ్యమంత్రి చూసి రావద్దండి తన ఇంటికి దగ్గరలో ఇలా అఘాయిత్యం జరిగినప్పుడు ఎందుకు చూడలేదు? ఈ రాష్ట్రంలో అబ్దుల్ సలాం ఆత్మహత్య చేసుకున్నాడు, కుటుంబం కుటుంబం. మరి ఎందుకు ఆ రోజు ఎందుకు కదలలేదు ఈ ముఖ్యమంత్రి? గతంలో ఎన్నో ఎన్నో హత్యలు జగన్మోహన్ రెడ్డి చేయించాడు, ఎన్నో దాడులు జరిగినాయి. ఏ రోజన్నా ఒక్కసారన్నా వెళ్ళి పరామర్శించాడా? వాళ్ళ కార్యకర్తల్ని ఇది తప్పు అని ఎప్పుడన్నా అన్నాడా? ఇంకా చేయండి, దాడులు చేయండి, బెదిరించండి, ఇంక అసలు వచ్చేసారి వాళ్ళు ఎలక్షన్లో కనపడకూడదు, పోటీకి రాకూడదని. ఇదే కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అతి దుర్మార్గంగా వ్యవహరించి నియంత పాలన చేసి తప్పుడు కేసులు పెట్టి అలాగే అనేక హత్యలు చేసి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మాట్లాడే నైతిక హక్కు ఉందా?
వినుకొండ పట్టణ ప్రజల సౌకర్యార్థం ఆధార్ అప్డేట్ చేసుకున్నటకు ఆధార్ లేని వారు ఆధార్ కొరకు కొత్తగా నమోదు చేసుకోవడానికి జూలై 23 నుండి 27వ తేదీ వరకు వినుకొండ పురపాలక సంఘ పరిధిలోని పురపాలక సంఘ కార్యాలయ ఆవరణలో ఉన్న లాయ్ స్ట్రీట్ సచివాలయం 1లో, అలాగే హనుమాన్ నగర్ సచివాలయం 2లో ప్రత్యేక ఆధార్ నమోదు శిబిరాలు ఏర్పాటు చేసినట్లు కమిషనర్ కృష్ణవేణి తెలిపారు. పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శావల్యాపురం మండలం బొందులపాలెం గ్రామంలోని శ్రీ అడవి పేరంటాలమ్మ అమ్మవారి ఆలయంలో చోరీ జరిగింది. ఆలయంలోని హుండీలను పగలగొట్టి నగదు, బీరువాను పగలగొట్టి అందులో ఉన్న అమ్మవారి చీరలు, ఆలయంలోని సీసీ కెమెరాలు, హార్డ్ డిస్క్లను దుండగులు అపహరించుకు వెళ్లారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు ప్రస్తుతం క్లూస్ టీంతో గుడి ప్రాంగణంలో ఆధారాలను సేకరించే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. కేంద్ర బడ్జెట్ పై వినుకొండ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ యార్లగడ్డ లెనిన్ హర్షం వ్యక్తం చేశారు. వినుకొండ బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో లెనిన్ తో పాటుగా పలువురు నేతలు మాట్లాడుతూ బీజేపీ ఏపీ రాజధాని అమరావతి అని కట్టుబడి ఉందని, దానికి నిదర్శనమే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ సాయమని పేర్కొన్నారు. విభజన చట్టానికి కట్టుబడి పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సాయంతో పాటుగా పారిశ్రామిక అభివృద్ధిలో తోడ్పాటు, విశాఖ చెన్నై కారిడార్, కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు, కేంద్ర సాయం నిధులు సైతం అందించనున్నారని పేర్కొన్నారు. ప్రత్యేక ప్యాకేజీ కింద రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు నిధులను విడుదల చేయటం ద్వారా ఏపీ అభివృద్ధికి బీజేపీ కట్టుబడి ఉందని తేటతెల్లమవుతోందని అన్నారు.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత భారతీయ జనతా పార్టీలోని ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిసింది. భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెబుతున్నట్లుగా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అనేకసార్లు చెప్పింది. అదేవిధంగా ఈరోజు అమరావతి అభివృద్ధి కోసం 15,000 కోట్లు బడ్జెట్లో కేటాయించింది. అంతేకాకుండా అమరావతి అభివృద్ధికి కావాల్సిన అన్ని నిధుల్ని సమకూరుస్తున్నట్లు శ్రీ సీతారామన్ గారు తెలియజేశారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ అని, ఇది పూర్తి చేయడానికి కావాల్సిన అన్ని నిధులను కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని పార్లమెంట్ సాక్షిగా ఆమె తెలియజేశారు.
అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బెంగళూరు హైదరాబాద్ కారిడారు, విశాఖపట్నం చెన్నై కారిడారు పారిశ్రామిక అభివృద్ధికి అనేక అవసరమైన నిధులు, రోడ్లు, హైవేలు, నీటి వసతి కల్పిస్తున్నట్టు, దానికోసం నిధులు సమకూరుస్తున్నట్టు తెలియజేశారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కింద ఉత్తరాంధ్ర జిల్లాలు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలకు కూడా ప్రత్యేక నిధులు అందజేస్తున్నట్టు తెలియజేశారు. దీన్ని బట్టి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నట్లుగా తేటతెల్లమవుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మరి అనేకమైన నిధులను ఈరోజు ఈ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా మరి రాజధాని అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాము. మరి ఆ రోజున మోడీ గారు అమరావతి రాజధాని కోసం శంకుస్థాపన చేసి తర్వాత మరి ఈ కార్యం మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మరి మూడు రాజధాని చెప్తే ఆనాడు ప్రజలు కానివ్వండి, ప్రతిపక్షంలో ఉన్న కానివ్వండి కొంతమంది హేళన చేశారు. మోడీ గారు సపోర్ట్ లేదు, మోడీ గారు వీళ్ళు కేంద్రం సపోర్ట్ ఉంటే జగన్ మాట్లాడ్డా అని చెప్పింది. ఈ రోజున ఆ మాట్లాడే వాళ్ళందరికీ కూడాను ఇది ఒక ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి 15,000 కోట్ల రూపాయల వాళ్ళకి ఇదే సమాధానం అని చెప్పి సందర్భం మనం చేస్తూ ఉన్నాము. అంతేకాదు ఈ రాష్ట్రంలో మరి వెనుకబడ జిల్లాలకు కూడా కేంద్రం నిధులు కేటాయించడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భం మనం చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర మంత్రి సీతారామన్ గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి వినుకొండ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
వినుకొండ పట్టణానికి చెందిన ప్రముఖ హాస్య కళాకారుడు కట్టెంపూడి జయప్రకాష్ అనారోగ్యంతో మృతి చెందారు. గతంలో ప్లీడర్గా, గుమస్తాగా, సాహితీ రంగంలో రచయితగా, దర్శకుడిగా, హాస్య ఏకపాత్ర నటుడిగా పేరు పొందిన కట్టెంపూడి ప్రముఖ భాగవత వీరంగం సుబ్బారావు, సినీ నటుడు అక్కినేని, రచయిత ఆత్రేయ కళాకారులతో పరిచయాలతో సమాజంలో గుర్తింపు పొందారు. ఆయన మృతికి పలువురు పట్టణానికి చెందిన కళాకారులు, సాహితీ వ్యక్తులు, బంధుమిత్రులు సంతాపం వ్యక్తం చేశారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.